చాలా తక్కువ ప్రయత్నం చేస్తా ముఖ్యంగా చిన్న ఎల్కేజీ పిల్లలు తీసుకొచ్చి ప్రొఫెసర్స్ రీసెర్చ్ స్కాలర్స్ పిహెచ్డి హోల్డర్స్ ముందర గుర్తు పెట్టి ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారు సార్ ఇప్పుడు మా పరిస్థితి కూడా అదే ఉంది అయితే నేనే నేను యాక్చువల్లీ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఈవెన్ పీజీ నాట్ ఈ దీనికి అగ్రికల్చర్ రిలేటెడ్ కాదా ఎందుకు నాకు ఫార్మర్స్ మీద ఇంట్రెస్ట్ తోటి అనేక వాళ్ళ చాలక బాధకాలలో పాల్గొనడం స్వయంగా నేను ఫార్మింగ్ ఇష్టపడే వ్యక్తిగా ఫస్ట్ బోర్డు కోసం ఫైట్ చేసాము అది వచ్చింది టర్మరిక్ బోర్డు నేషనల్ టర్మరిక్ బోర్డు ఎట్ లాస్ట్ మీ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఫైటింగ్ మీ అచీవ్ అదేవిధంగా మిగతా అన్నిటిలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం మొత్తం సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని రాష్టాలలో రైతు సంఘాలతో కాంటాక్ట్స్ ఉన్నాయి అయితే ఏ ఉద్దేశంతో మరి నన్నిట్లో తీసుకున్నారు కానీ నేర్చుకునే అవకాశం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందని మాత్రం నేను ఇప్పుడు చెప్పాలి ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను ప్రత్యేకంగా ఇజ్రాయెల్ వెళ్లాను ఇజ్రాయెల్లో ఈ వ్యవసాయం మరి బాగా అగ్ర ప్రోగ్రెసివ్ మోడ్ లో ఉంటుందని చెప్పేసి విని వెళ్ళాను ఒక ఫైవ్ సిక్స్ డేస్ తిరిగి కొన్ని వాస్తవంలో కొన్ని పాయింట్స్ నోట్ చేసుకున్నాను నేనేదో ఒక నాలుగు పేజీలు రాసుకున్నా వచ్చిన సార్ కానీ వీటి అన్నిటికీ ఆన్సర్ నేను ఈ రెండు గంటలలో తెలుసుకున్నా ఇవి ఆల్రెడీ మనం దాటిపోయింది ఉదాహరణకు ఒకటి రెండు పాయింట్లు మిస్ అయినకున్నాయి అక్కడ నేను నోట్ చేసుకున్న వాటిల్లో ఒకటి అసలు భూమి వ్యవసాయానికి పరికేరాలు కలిసి ఒకసారి ఎట్లా చేస్తున్నారా అని నేను అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము ఇచ్చే లో న్యూట్రిషన్స్ ఇంజెక్ట్ చేస్తున్నాము సో బ్రహ్మాండంగా పంటలు తీసుకొస్తున్నాము అట్లా మన దగ్గర కూడా ఇంకా చాలా వెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి ఇప్పటికి చాలా వరకు కల్టివేషన్ వచ్చినాయి చాలా ఉన్నాయి ఒకటి అదేదో నేను నోటీస్ చేయలే ఇక్కడ ఆ పాయింట్ మీద మనం రీసెర్చ్ చేస్తున్నామా లేదా మనం ఇప్పుడు కూడా ఇప్పుడు మూసి చూస్తున్నాం మూసి తీసుకపోయి యాజీజ్ గా పంటలు పండించడం వల్ల ఆ పండించే రైతే ఫస్ట్ ఎఫెక్ట్ అయితున్నాడు ఇట్లా ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి నేను ఈ పేపర్ మీకు సబ్మిట్ చేస్తా క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ ఆల్రెడీ యూఆర్ డూయింగ్ హైడ్రోఫోనిక్స్ ఇన్ అగ్రికల్చర్ ఇప్పుడు చెప్పిన పాయింట్ ఆర్గానిక్ అగ్రికల్చర్ ఆల్రెడీ చేస్తున్నాం ప్రమోట్ చేస్తున్నాము మీద బాగా ప్రోగ్రెస్ ఉంది అంటే యానిమల్స్ ని దీంట్లో వాడుకోవడం క్రమంగా ఇప్పుడు యానిమల్స్ దూరం అయిపోతున్నాయి ఫార్మింగ్ నుంచి వాస్తవంగా పాడి పంట ఈ రెండు కలిస్తేనే వ్యవసాయం కానీ ఇప్పుడు పాడి దూరం అయిపోయింది కేవలం పంటలు మాత్రమే అది కూడా ఎన్ని ఎక్కువ పండిద్దాం ఎంత ఎక్కువ పెస్టైస్ వాడదాం ఎంత ఎక్కువ ఈడు దిద్దాం అనే దాని ఉంది కానీ సార్ చెప్పినట్టుగా ఇప్పుడు ఈ కంటే ఎక్కువగా ఆరోగ్యం దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది రీసైక్లింగ్ ఆఫ్ వేస్ట్ వాటర్ ఇప్పుడు చెప్పారు కదా జరు నుంచి వాళ్ళు మొత్తం ఒక టూ హండ్రెడ్ ఫీల్డ్ ఏరియాస్ కి వాటర్ సప్లై చేస్తారు డైరెక్ట్ పైప్ లైన్ ద్వారా రీసైకిల్ చేసి వాళ్ళ యొక్క వేస్ట్ వాటర్ ఆ ఫీల్డ్ పండిస్తున్నారు అట్లా మన దగ్గర కూడా ఇంకా అవకాశం చోట వాడుకోవడం తర్వాత యాన్షంటింగ్ అది కూడా చెప్పారు సార్ పాత మన పురాతన వెరైటీస్ కానీ పురాతన పద్ధతులు గాని దాంట్లో ఉన్నటువంటి మంచిని తీసుకుందాం అనేది తర్వాత ఈ వ్యవసాయానికి ఎక్కువగా ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మేజర్ గా కూలీలు దాదాపుగా అసలు వ్యవసాయం చేయడానికి ఎవరూ ఇష్టపడడం లేదు టోటల్ వ్యవసాయ కూలీలు అనేది అనుమానైపోతున్నారు దీనికి ఆల్టర్నేటివ్ ఎట్లా అనేది ఒకటి మనం దృష్టి పెట్టాలి ఇంపాక్ట్ ఆఫ్ లైఫ్ స్టైల్ రూరల్ ఏరియాస్ ఇది కూడా సిమిలర్ పాయింట్ ఇంపాక్ట్ ఆఫ్ సపరేటింగ్ డైరీ అండ్ అదర్ ఆనిమల్ హస్బెండరీ ప్రాక్టీసెస్ ఆన్ అగ్రికల్చర్ తర్వాత డిజిటల్ టెక్నాలజీస్ ఆల్రెడీ మీరు అడాప్ట్ చేస్తున్నారు ఇట్లా కొన్ని విషయాలు నేను అప్పుడు పోయినప్పుడు నోట్ చేసుకుని రెండు మూడు రోజుల్లో బాగా ప్రిపేర్ అయ్యచ్చా ఏదైనా కొత్తగా విషయాలు చెప్పగలుగుతానని కానీ అవసరం నేను అనిపిస్తుంది నేను ఈ టూ ఇయర్స్ లో నేర్చుకోవడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తా అనేక మంది రైతులు మెయిన్ గా ప్రాబ్లం ఏంటంటే చాలా మంది రైతులు అసలు అయితే వాళ్ళు ప్రయోగం చేయను తాత నాటి పక్క లేకుంటే ఊర్లో మిగతా వాళ్ళు ఏదైతే పద్ధతులు పాటిస్తున్నారో అదే అడాప్ట్ చేసుకుంటారు మనం చెప్పినా వాళ్ళకి ఎక్కదు అంటే ఇది వేరే ఉద్దేశంతో చెప్తా నేను ఇవాళ అలాగే చెప్పి పదం పదిహేను సంవత్సరాల నుంచి యూనివర్సిటీ చెప్పిన వాటినే నేను ఫాలో అవుతున్నా అసలు ఒక్క పెస్ట్ కూడా వాడకుండా ముప్పై ఐదు నలభై క్వింటాల్స్ పండిస్తున్నా అని చెప్తున్నాడు కానీ ఎంతమంది రైతులు ఫాలో ఏ కొద్ది మంది ఉన్నారని చెప్తున్నాడు వాళ్ళ మెట్ అంటే అట్లా ఉంటది కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం కూడా వాళ్ళందరం కూడా ప్రయత్నం చేయాలి ఇంకొకటి టర్మరిక్ బహుశా హార్టికల్చర్ సబ్జెక్టు మనం ఒకవేళ టేకప్ చేసే దాంట్లో మేజర్ గా ఏంటంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది వరల్డ్ నీడ్ ప్రపంచానికి కావాల్సిన డెబ్బై ఎనభై శాతం పసుపుని మనం ఇండియా నుంచి ఎగుమతి చేస్తున్నాం అంత పొటెన్షియాలిటీ ఉంది దాంట్లో కాకపోతే మన ఏరియా తెలంగాణలో మిగతా రాష్ట్రాలలో వచ్చే కర్కుని దాంట్లో ప్రధానంగా మెడిసిన్ కానీ మిగతా ఇండస్ట్రీస్ పైకి వచ్చే